అందరికీ నమస్కారాలు నేను నా జీవితంలో ఎప్పుడు కూడా వెంకటేశ్వర స్వామి పవిత్రతను తలుచుకొని ఎన్నిసార్లు వచ్చినా మళ్ళీ ఆ సంకల్పాన్ని పునరంకితం చేయడం కోసం ముందుకు వస్తూ ఉంటాను ఈరోజు మా దేవాషి పుట్టినరోజు కూడా అందుకనే మేము మా ఇంటి కులదైవం వెంకటేశ్వర స్వామి కంపల్సరీగా ఫ్యామిలీ మెంబర్స్కి రావడం వీలైనంత వరకు అదే మరిగా ఆయన పుట్టినప్పటి నుంచి కూడా అన్నదానం చేయడం ఒక ఆనవాయితీగా పెట్టుకున్నాం అన్నదానం అనేది ఎన్టీ రామారావు గారు స్టార్ట్ చేశారు అక్కడి నుంచి ఇంతవరకు కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా సవ్యంగా జరుగుతూ ఉంది ఈరోజు ఆయన ప్రారంభించిన ఈ కార్యక్రమానికి రెండు వేల రెండు వందల కోట్ల రూపాయలు కార్పస్తుంది ప్రతి సంవత్సరం ప్రతిరోజు ఎంతోమంది భక్తులు వచ్చి అన్నదానం ట్రస్ట్కి డొనేట్ చేస్తున్నారు లేకపోతే ఆ రోజుకి వాళ్ళే విరాళాలు ఇచ్చి నిర్వహించే పరిస్థితికి వచ్చా ఇది ఒక మహత్తరమైన కార్యక్రమం ఇది శాశ్వతంగా జరుగుతుంది ఈ సందర్భంగా మేము అక్కడికి వచ్చినప్పుడు కాంట్రిబ్యూట్ చేయడమే కాకుండా నేరుగా అక్కడ ఎవరైతే భక్తులు ఉన్నారో వాళ్ళకి అన్నం ఒడ్డు ఇచ్చినప్పుడు తృప్తి వెనకట్టలేదు అందుకనే ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా సర్వే సర్వ్ చేశాం మేము సర్వ్ చేయడమే కాకుండా భావితరాలకు కూడా గుర్తు చేసుకునే విధంగా సంస్కారాన్ని నేర్పిస్తున్నాం ఇలాంటి కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం మనం బాగుండడం కాదు సమాజ హితం కోసం అందరం పనిచేయాల్సిన అవసరం ఉంది అదే సమయంలో మీరు చూస్తే నేను ప్రాణదాన కార్యక్రమాన్ని ప్రారంభించాను బ్రహ్మోత్సవానికి వస్తూ తిరుపతిలో సిమ్స్ హాస్పిటల్లో ప్రాణదాన కార్యక్రమానికి ప్రారంభించాం ఆ రోజు ఒకటే ఆలోచించాం వెనుకబడ్డ ప్రాంతమే రాయలసీమ ఇక్కడ హాస్పిటల్ కూడా సరిగా లేవు అందుకనే సిమ్స్ను ఆధారంగా చేసుకొని రొయా కానీ బర్డ్స్ కానీ సిమ్స్ కానీ మిగిలిన హాస్పిటల్స్ అన్ని కూడా చిల్డ్రన్ హాస్పిటల్ కానీ ఇవన్నీ కూడా చేసి ఈ ప్రాణదానంతో అక్కడ ఉండే భక్తులకు ట్రీట్ చేయడం ఈ ప్రాంత వాసులకు ట్రీట్ చేయడమే కాకుండా ఇంకా ఎవరైనా డాక్టర్లు ప్రపంచం నుంచి ఎక్కడికి వచ్చినా వెంకటేశ్వర స్వామి దర్శనానికి ఆశీస్సులు తీసుకునే మునుపు ప్రజలకు సేవ చేసి మూడు రోజులు ఉండి తర్వాత వచ్చి దేవుని ఆశీస్సులు తీసుకెళ్తే మానవ సేవ మాధవ సేవ రెండు ఉంటాయనే ఉద్దేశంతోనే ఆ కార్యక్రమాన్ని పెట్టాం దాన్ని కూడా లాజికల్ గా తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది ఈరోజు ఈ యొక్క ఏడు కొండలు ఇది వెంకటేశ్వర స్వామి సొంతం ఈ ఏడు కొండల్లో ఏలాంటి అపవిత్రమైన కార్యక్రమాలు కానీ లేకపోతే ఈ ఏడు కొండల్ని కమర్షియలైజ్ చేయడం కానీ ఎక్కడా జరగకూడదు నేను ఈరోజు పోరాడడం కాదు ఒకసారి అసెంబ్లీలో జమరిగా ఏడు కొండల్ని ఐదు కొండలంటే ఎక్కడికి పోయినాయని చెప్పి పెద్ద ఎత్తున పోరాడి అక్కడి నుంచి నేను వెంకటేశ్వర స్వామి మొక్కలు తీర్చుకోవడానికి పాదయాత్రతో కూడా వచ్చి మొక్కులు చెల్లించుకున్నాను ఎందుకంటే మనలాంటి వాళ్ళు కూడా అంటే ప్రభావితం చేయగలిగిన వ్యక్తులు కూడా దమ్మునుంటే సమాజానికి చాలా నష్టం జరుగుతుంది ఆ రోజు మీరు ఒక్కసారి చూస్తే నేను ఏదైతే ప్రాణదానాన్ని ఇనాగరేట్ చేసి వచ్చాను వస్తూ ఉంటే ఇరవై నాలుగు క్లేమోర్ మైన్స్ మైండ్స్ నా మీద బ్లాస్ట్ చేశాను నేను ఏ తక్కువ చేయలేదు ప్రజాహితం కోసం పనిచేశాను లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాలని ఆలోచించాను దాని మీద ఖర్చు కడితే వెంకటేశ్వరు ఎక్కడైతే మనం ఆ స్పాట్ కూడా ఇప్పుడు ఉంది అల్లిపేట దగ్గర ఎంట్రన్స్ అయితే ఆ రోజు అది ఒక మెరాయకం నేను తప్పించుకోవడం అనేది జరిగే పని కాదు సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి నన్ను కాపాడాడు పెట్టాడు అక్కడి నుంచి ఒక ఇప్పుడు కూడా నాకు జ్ఞాపకం ఉంది తలుచుకుంటే నేరుగా పోయి కొట్టిన తర్వాత బస్సులు కారులో అందరం కూడా బ్రతికాం కానీ ఒకవరికి ఒక విధంగా దెబ్బలు తగినాయి నేనున్నాను కృష్ణమూర్తి ఉన్నాడు గోపాలకృష్ణారెడ్డి రాజశేఖర్ రెడ్డి వీళ్ళందరూ ఉన్నాం అంటే వెంకటేశ్వర స్వామి మహిమ ఆ ఇన్సిడెంట్ చూసిన తర్వాత ఎవరైనా కానీ అనుకుంటే ఆలోచించుకోవాల్సిన అవసరం ఇరవై నాలుగు ప్లేమోర్ మైన్స్ బ్లాస్ట్ చేసిన తర్వాత ఇది తప్పించుకునే అవకాశం లేదు ఒక వెంకటేశ్వర స్వామి మహిమ ఉంటే తప్ప అందుకనే నేను ఎప్పుడు కూడా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తా ఉంటాను ఇక్కడ ఉండే వ్యక్తులు ఎవరు అపచారం చేయొద్దండి అపవిత్రానికి ఎక్కడ కూడా శ్రీకారం ఒక తెలుసో తెలియకో అపచారం జరిగేదానికి సహకరించద్దని చాలా చెప్తున్నాను గడిచిన ఐదు సంవత్సరాలు చాలా పోరాటాలు చేశాం కానీ ఆ పోరాటాలు కూడా పనిచేయకుండా వెంకటేశ్వర స్వామిని అపవిత్రం చేసే పరిస్థితికి వచ్చారు రోజు కూడా మీ అందరికీ నేను చెప్తాను ఇక్కడే ప్రథమ ప్రాధాన్యత వెంకటేశ్వర స్వామి పైన ఉంటుంది ఏదైతే క్లీనినెస్ ఇక్కడ నుంచి ప్రక్షాళన వెంకటేశ్వర స్వామి టెంపుల్ నుంచి చేస్తానని చెప్పి రుణం తెచ్చుకోవడానికి అదే సమయంలో రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేయడానికి అంకిత్వం పనిచేస్తాను చెప్పాను చెప్పినట్టే ఫస్ట్ అపాయింట్మెంట్ నేను ఇచ్చింది శ్యామరావు చాలా అక్కడి నుంచి వరక్షాల స్టార్ట్ అయింది ఇంకా కొన్ని చిన్న చిన్న ఉన్నాయి ఇంకా చేయాల్సిన పనులు ఉన్నాయి నేను చాలా క్లారిటీ ఇచ్చాను అందుకని అవన్నీ కూడా చేస్తారు అదే సమయంలో వెంకటేశ్వర స్వామికి సంబంధించి ఎక్కడ కూడా పోయిన ప్రభుత్వాన్ని చూశా ఏడు కొండలు వెంకటేశ్వర స్వామివి అని మనం చెప్తా ఉంటే ఏడు కొండలు ఆనుకొని ముంతాజ్ హోటల్కి అప్పట్లో పర్మిషన్ ఇచ్చారు అదే మరి అక్కడ ఇంకొక పక్కన కూడా ఏదైతే దేవలోకం వీరింటికి పర్మిషన్ ఇచ్చే పరిస్థితికి వచ్చారు నేనెడ్ ముంతాజ్ హోటల్ కూడా చెప్తే ముంతాజు హోటల్ మార్చి వేరు మార్చారు అయినా కూడా నేను వారికి చెప్పింది ఇక్కడ మీకు ఇవ్వలేం అందుకని ఇక్కడ మూడుకి ఇచ్చారు ఏదైతే విష్ణువి వర్స్టైల్ వెంచర్స్ పది పాయింట్ మూడు రెండు ముంతాజ్ హోటల్స్ ఇరవై ఎకరాలు ఎంఆర్కేఆర్ కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీస్ ప్రైవేట్ లిమిటెడ్ ఐదు ఎకరాలు ఇచ్చారు ఈ ముప్పై ఐదు పాయింట్ మూడు రెండు క్యాన్సిల్ చేస్తున్నాం ఇక్కడ ఎవ్వరు కూడా కమర్షియలైజ్ చేయడానికి వీల్లేదు వెంకట ఏడు కొండలు ఆనుకొని ఎలాంటి కమర్షియలైజేషన్ కానీ అపవిత్రం చేసే కార్యక్రమాలు ఎక్కడా ఉండడానికి వీల్లేదు నేను వాళ్ళు కూడా ఎందుకంటే ఓబ్రాయ్ హోటల్స్ చాలా హోటల్స్ కడుతున్నారు కట్టినప్పుడు వాళ్ళకు కూడా చెప్పాను ఇక్కడ ఏ మాత్రం కూడా అపవిత్ర అంటే మీరు ఏ వాళ్ళు ఒక స్టేజ్లో మేము వెజిటేరియనే పెడతామని కూడా ముందుకు వచ్చారు అయినా కూడా నేను చెప్పింది ఈ ప్రిమిసెస్ లో మాత్రం ఎవ్వరు ప్రైవేట్ వ్యక్తులు ఉండడానికి లేదు అవసరమైతే ఆల్టర్నేటివ్ ల్యాండ్ ఇస్తా అని చెప్పాం దాన్ని కూడా వాళ్ళు ఒప్పుకున్నారు ఏదైతే పక్కన ఒక విదే ల్యాండ్ పక్కన ఉంది రోడ్డు ఆ పక్క తప్ప ఈ పక్క ఎక్కడ అయిపో అప్పుడు ఆర్ వెరీ క్లియర్ అది వాళ్ళతో మాట్లాడి వీటి సార్ట్అట్ చేస్తారు ఇంకొక పక్కన ఇప్పటికే చాలా వరకు చేస్తాం నేను ఒకటే ఈ టీలో పనిచేసే ప్రతి ఒక్కరిని కోరుతున్నాను ఇంక్లూడింగ్ బోర్డు మెంబర్స్ మేనేజ్మెంట్ ఎవ్రీబడి మీరందరూ కూడా వీలైతే మీరు వెంకటేశ్వర స్వామి పవిత్రత కాపాడడానికి ఒక అడుగు ముందుకు వెళ్ళండి వీరు కాకపోతే మీరు మీ పని చేయండి కానీ అపచారం జరిగే పరిస్థితి కానీ అపవిత్రం చేసే పరిస్థితి కానీ మీ వ్యక్తిగత ప్రయోజనాలు చేసుకోవడం కానీ ఇక్కడ జరగకూడదని చాలా స్పష్టంగా చెప్పాను దాని ప్రకారం వర్కౌట్ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ఇంకొక దేశంలో ప్రపంచంలో వెంకటేశ్వర స్వామి ఆస్తులన్నీ కాపాడడానికి కట్టుకొని ఉన్నాం కోర్టులో ఉన్నా ఎక్కడున్నా అదే మరి నేను ముందే చెప్పాను వెంకటేశ్వర స్వామి దేవాలయంలో పనిచేసే వ్యక్తులు ఓన్లీ హిందూస్ కానీ ఉండాలి ఎవరైనా క్రిస్టియన్స్ కానీ ఇతర మతస్థులు ఉంటే వాళ్ళందరికీ ఎవరిని మనోభావాలు దెబ్బతినకుండా గౌరవప్రదంగా వాళ్ళు రీహాబిలిటేట్ చేస్తాం అదే మరిగా క్రిస్టియన్ ఆర్గనైజేషన్స్ కానీ ముస్లిం ఆర్గనైజేషన్స్ ఉంటే అక్కడ కూడా హిందూస్ పని చేయకూడదు అనుకున్నప్పుడు అక్కడ కూడా పని చేయకుండా వాళ్ళ మనోభావాలు కాపాడుతాం నేను ఐ మేడ్ ఇట్ వెరీ క్లియర్ దానికి కట్టుబడి ఉన్నాం ఆ చర్యలు తీసుకోమని కూడా మన వాళ్ళందరికీ కోరుతున్నా ఇంకొక పక్కన దేశంలో ఉండే అన్ని రాజధానుల్లో వెంకటేశ్వర స్వామి దేవాలయం కట్టాలనేది ఒక నిర్ణయం ఒక సంకల్పం చేశాం దాని ప్రకారం అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం అక్కడ ముఖ్యమంత్రి కూడా రాస్తాం వాళ్ళు కానీ ముందుకు వస్తే వెంకటేశ్వర స్వామి దేవాలయం భారతదేశంలో ఉండే అన్ని రాష్ట్ర రాజధానులు కట్టాలనేది ఒక ఆలోచన ఈ ఆలోచన టికెట్ కూడా వర్కౌట్ చేసి ముందుకు తీసుకెళ్తారు అదే మరి విదేశాల్లో కూడా ఒక మన దేశంలోనే కాకుండా విదేశాల్లో కూడా చాలామంది హిందువులు ఇదయ్యారు ప్రపంచంలో ఉండే హిందువులకి ఒక ఆలోచన ఉంటుంది కలియుగ దేవుడి వెంకటేశ్వర స్వామి ప్రతి ఒక్కరూ ఒకసారి కానీ ఎక్కువసార్లు కానీ ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోవాలనేది ఒక సంకల్పం రెండవ సంకల్పం ఎక్కడికక్కడ టెంపుల్స్ ఉంటే ఆ టెంపుల్లో పూజలు చేసుకుంటూ వాళ్ళు ముందుకు పోయే పరిస్థితి వస్తుంది వెంకటేశ్వర స్వామి ఎక్కడుంటాడో అక్కడ ఆరోగ్యం బాగుంటుంది మనుషులకి స్ట్రెస్ ఉండదు ఒకసారి ఆయన తలుచుకొని భారం ఆయన మీద వేసి పనులు చేస్తే ఇంకేలాంటి ఇబ్బందులు లేవు అలాంటి కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చెప్తాం ప్రపంచం మొత్తం వెంకటేశ్వర స్వామి దేవాలయాలు కడడానికి హిందువులు ఎక్కడెక్కు ఉంటే అక్కడ కడతాం దానివల్ల అక్కడ ఉండేవాళ్ళు కూడా అందుబాటులోకి వస్తాయని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇంకో పక్క మొన్నే అమరావతిలో శ్రీవారి కళ్యాణ మహోత్సవం జరిపోయాం చాలా బాగా జరిగింది ఒక న్యూ ఎనర్జీ వచ్చింది ఆఫ్టర్ లాంగ్ టైం అక్కడ కూడా రాజధాని కడుతున్నాం ఆ రాజధానికి శ్రీవారి కళ్యాణోత్సవం ఒక శోభను తీసుకొచ్చింది ఒక నమ్మకాన్ని కలిగించింది ఎలాంటి ఆటంకాలు లేకుండా ముందుకు పోయే అవకాశం వచ్చింది ఈ సందర్భంగా శుభ సందర్భంలో నేను ఒక సంకల్పం మళ్ళీ ఎందుకంటే ఎప్పటికప్పుడు మనం అనుకుంటే ముందుకు పోతాయి చాలా గ్రామాల్లో టెంపుల్స్ లేవు వాళ్ళ అవసరం ఉందని చెప్పి ప్రతి ఒక్కరు అడిగే పరిస్థితి వస్తున్నారు అందుకని ఎట్లయితే ఎన్టీ రామారావు గారు ఆ రోజు అన్నదానం తర్వాత ప్రాణదానం ఈ రెండు ట్రస్ట్ని ముంజూరు చేసే పోతున్నాయి మూడోది వెంకటేశ్వర స్వామి ఆలయ నిర్మాణానికి ఒక ట్రస్ట్ క్రియేట్ చేస్తాం ఫండ్ క్రియేట్ చేస్తాం ఎవరన్నా ఇవ్వాలనుకుంటే నేరుగా అయ్యవచ్చు శ్రీవాణి నుంచి వచ్చిన డబ్బులు కూడా ఆ ట్రస్ట్లో పెట్టి పగడ్బందీగా మొత్తం టెంపుల్స్ నిర్మాణానికి ఆ టెంపుల్ మేనేజ్మెంట్కి ఖర్చు పెడతాం ఈ రెండు కూడా ఒక మూడో కార్యక్రమం కింద వస్తుంది ఇది ఇంతవరకు చేసింది మానవ సేవ కోసం రెండు కార్యక్రమాలు చేసాం అన్నదానం అది అయిన తర్వాత ప్రాణదానం మూడోది మాధవ సేవ కోసం ఈరోజు ఆలయ నిర్మాణాలకి ఫండ్ కూడా డబ్బులు ఇచ్చేస్తాం ఈ ఫండ్ని ఎక్కడికక్కడ ఇప్పుడు ఉండే డబ్బులు ఖర్చు పెడుతూనే సిస్టమేటిక్గా ఇంకా ఫండ్ రేజ్ చేసి ఆ ఫండ్ అంతా కూడా ఖర్చు పెట్టి ఎక్కడైతే వెంకటేశ్వర స్వామి సేవలు చేయాలనుకున్న ప్రతి ఒక్క వ్యక్తికి ఇది ఉపయోగపడే పరిస్థితి వస్తుంది శ్రీవారి సేవకులు ఉన్నారు శ్రీవారి సేవకులను కూడా ఇంకా పగడ్బందిగా తీసుకొస్తాం ఇది కూడా నా ఆలోచనే ఒకప్పుడు పుట్టపర్తి సాయిబాబా సేవకులు ఉండేవారు వారిని చూసిన తర్వాత నాకు అనిపించింది మనం కూడా శ్రీవారి సేవకులను పెట్టాలనుకున్నాం పెట్టాం దానివల్ల కొంతవరకు ఉపయోగపడే పరిస్థితి వచ్చింది దాన్ని ఇంకా ఆర్గనైజేషన్ స్టీమ్ లైన్ చేసి ఇక్కడ కానీ లోకల్గా ఉండే టెంపుల్స్ కానీ వీళ్ళు సేవ చేసే పరిస్థితికి వస్తారు తద్వారా అక్కడ పనిచేస్తూ ఉంటారు దేవుణ్ణి తలుచుకోవడం వెంకటేశ్వర స్వామి దగ్గరికి వచ్చినప్పుడు తలుచుకోవడమే కాదు దేవుణ్ణి ఎక్కడికక్కడా ఎక్కడున్నా తలుచుకుంటే తద్వారా వీరికి అందరికీ ఒక సుఖ సంతోషాలే కాకుండా ఒక ఎనర్జీ ఇస్తుంది స్ట్రెస్ ఉండదు ఈ విషయాలు మీరు గుర్తుపెట్టుకోవాలని కోరుకుంటూ ఈరోజు మూడో కార్యక్రమానికి ఆలయ నిర్మాణ నిధి వెంకటేశ్వర స్వామి ఆలయాల నిర్మాణ నిధి ఏర్పాటు చేస్తాం ఇంతకుముందు చేసింది అన్నదానం ప్రాణదానం ఆలయాల నిధి దానం అంటామా నిధి అంటామా వాటిచ్చే దీన్ని బట్టి ఆ పేరు కూడా వర్కౌట్ చేయమంటున్నాను మంచి పేరు పెట్టి వెంకటేశ్వర స్వామి ఆలయాల నిర్మాణం అంటే బాగుంటుంది ఒకటి ఆ పేరు పెడతాను అంటే ఇంకా మంచి పేరు తెచ్చుకోవాలి అప్పుడు కూడా ప్రాణదానం గా అనౌన్స్ చేశారు ఆ రోజు ఆది కేసులో కోటి రూపాయలు అక్కడే ఇచ్చారు అట్లా ఒకసారి ఎమోషన్లు వస్తాయి సెన్సే ఓ సెంటిమెంట్గా వస్తాయి దాటి మై సెంటిమెంట్ ఈ వెంకటేశ్వర స్వామి పైన చేస్తా అని తెలియజేసుకుంటూ మీరు ఏదైనా ఉంటాడు కాబట్టి ఉంటారు మూడవది ఆలయాల నిర్మాణం ఏదైనా స్వచ్ఛందంగా రావాలని కోరుకుంటున్నా టీటీడీ కానీ గవర్నమెంట్ కానీ ఫెసిలిటేటర్ నేను అందుకే నిన్న కూడా ఒక మాట చెప్పాను ఆంధ్రప్రదేశ్